సూర్య గౌరీ ప్రసాద్ అయితే రూమ్లో కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జ్యోతిని కాపాడుకోవడానికి మనం ఏ ప్రయత్నం చేయలేమా సూర్య అని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. అది విని సూర్య అయితే నేనైతే మాత్రం అస్సలు ఒప్పుకోవటం లేదు నాన్నగారు, కానీ జ్యోతి మాత్రం మానసికంగా తనైతే నిర్ణయం తీసేసుకుంది, తనే శిక్ష అనుభవిస్తానని నిర్ణయం అయితే తీసేసుకుంది నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అటుగా బయట వైపు నుండి యామిని అయితే వెళ్తూ ఉంటుంది. ఇక అటుగా చూసేసరికి గౌరీప్రసాద్ అలాగే సూర్య కనిపించేసరికి ఏంటి తండ్రి కొడుకులు పొద్దు పొద్దున్నే మీటింగ్ పెట్టారు, ఇదేంటో తెలుసుకోవాలి, జ్యోతి గురించి అయ్యుంటుంది అని చెప్పి యామిని అయితే వాళ్ళ మాటలను చాటుగా వినడానికి ప్రయత్నిస్తుంది. ఇక వాళ్ళైతే అలా మాట్లాడుకుంటూ ఉంటే యామిని ఒంగోని మరీ చెవుని పెట్టి వింటూ ఉంటుంది. ఏంటి ఆ మాటలు కనబడుతున్నాయి కానీ వినబడటం లేదేంటబ్బా అని చెప్పి యామిని అయితే తనలో తానే సతమతమవుతుంది. ఇక గౌరీప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అది కాదు సూర్య, ఒకసారి సునంద గారికి కాల్ చెయ్యు, ఇంకొక ఆల్టర్నేటివ్ ఇంకొకటి ఏమైనా ఆప్షన్ ఉందేమో నేను అడుగుతాను అని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న సూర్య అయితే సరే అని చెప్పి సునందకు కాల్ చేస్తాడు. ఇక సునంద ఫోన్ ఎంతకీ లిఫ్ట్ చేయకపోవటంతో ఏంటి సునంద, సూర్య గారు ఫోన్ చేస్తున్నారు, ఏదో మాట్లాడని చెప్పి వాళ్ళ ఆయన ఇస్తాడు. ఇక గౌరీప్రసాద్ అయితే అమ్మ నేను సూర్య గారి వాళ్ళ నాన్నగారిని, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటారు. అది విని సునంద అయితే సరే మా ఇంటికి రండి కలిసి మాట్లాడదామని చెప్పి అంటుంది. ఇక ఇదంతా చూసి యామిని అయితే ఏంటి ఏం జరుగుతుంది, ఎవరికి ఫోన్ చేశారు, ఎవరితో మాట్లాడుతున్నారు, నాకేం వినిపించి చావట్లేదని చెప్పి యామిని అనుకుంటుంది. Please subscribe.